అందరు బాగున్నారా? ఈరోజు మరొక పాటతో మీ ముందుకు వస్తున్నాను. వింతైన తారక వెలసింది గగనాన, యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన. జ్ఞానులకే తప్పలేదు ఆ తార అనుసరణ, దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలే క్రీస్తుని చాటుదా. Happy Christmas, merry Christmas, we wish you happy Christmas. ఆకాశమంతా ఆదుతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి నిత్య మహిమ. ఆకాశమంతా దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలో దేవునికే నిత్య మహిమ. భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల కాపరులన్ ముదముతో కలిసిరి, జనన వార్త చాటిరి. మనమంతా జగమంతా తారవలే క్రీస్తుని చాటుదా. Happy Christmas, merry Christmas, we wish you happy Christmas. ఆ తూర్పు జ్ఞానులు ఆ గొర్రెల కాపరులు, తూర్పు జ్ఞానులు ఆ గొర్రెల కాపరులు యేసయ్యను దర్శించిరి. ఎంతో విలువైన కానుకలను అర్పించి రారాజును పూజించిరి.
హేరోదుకు పురజనులకు శుభవార్త చాటిరి. అవనిలో వీరును దూతలై నిలిచిరి. మనమంతా జగమంతా తారవలే క్రీస్తుని చాటుదా. Happy Christmas, Merry Christmas, we wish you happy Christmas, we wish you happy Christmas. Praise Lord, praise Lord, praise Lord అండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు.